హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జూన్ నెల మనం రన్నింగ్లో ఉంది. అయితే జూలై నెలలో కొన్ని రాసుల వారికి చాలా లాభాలు కలగబోతున్నాయి. శని గమనం జూలైలో కుజ శని గమనంలో మార్పులు రాబోతున్నాయి. దీనివల్ల ఈ రాసుల వారికి ఆస్తి, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇందులో కానీ మీరు ఆస్తి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో జ్యోతిష శాస్త్ర ప్రకారం నవగ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తాయి. ఇలా గ్రహాల సంచారం వల్ల మొత్తం 12 రాశులు చెందిన ప్రజలను ప్రభావితం అయితే చేస్తాయి. అదేవిధంగా ఈసారి కుజుడు, శనీశ్వరుడు కూడా తమ రాశిలో గమనాన్ని మార్చుకోనున్నాడు. జూలై నెలలో శనీశ్వరుడు 30 సంవత్సరాల తర్వాత మీనరాశిలో తిరోగమనంలోకి వెళ్తాడు. కుజుడు కన్యరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రెండు గ్రహాల కదలికలో మార్పుతో కొన్ని రాశులకు స్వర్ణకాలం ప్రారంభం కాబోతుంది. మరి ఏ రాశుల వారికి స్వర్ణకాలం అదృష్టం ప్రకాశించబోతుందంటే ధనుసు రాశి. ధనుసు రాశి వారు కుజుడు శనీశ్వరుడి రాశిలో మార్పు వలన మంచి ప్రయోజనాలను పొందుతారు. ఈ సమయంలో ఈ రాశి వారు వృత్తి వ్యాపారంలో పెద్ద పురోగతిని పొందుతారు. కుజుడు శనీశ్వరుడి సంచారం వలన ధనుసు రాశి వారి సంపద నిలయం సక్రమం అవుతుంది. ఈ సమయంలో ధనుసు రాశికి చెందిన ఉద్యోగస్తులకు సానుకూల మార్పులు ఉంటాయి. ఉద్యోగంలో పదోన్నతి పొందుతారు. వీరి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. దీనితో పాటు ఈ రాశికి చెందిన వ్యక్తులు మానసిక ప్రశాంతతను అనుభవిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణించే అవకాశాలు కూడా ఉన్నాయి. మకర రాశి. ఈ సమయంలో మకర రాశి వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వీరి జీవితంలోని అన్ని సవాళ్లను పూర్తి శక్తితో ఎదుర్కొంటారు. పనితీరు మెరుగుపడుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. పాత పెట్టుబడిలో ధన లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. వాహనం, ఆస్తి కొనుగోలు చేసే ప్రయత్నాలు, కొనాలనే కోరిక నెరవేరుతుంది. మొత్తం మీద ఈ సమయంలో మకర రాశి వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తి మద్దతు అయితే ఇవ్వబోతుంది. ఇక మరో రాశి మీనరాశి. మీనరాశి వారికి శనీశ్వరుడు తిరోగమనంలో ఉండనున్నాడు. దాదాపు 30 సంవత్సరాల తర్వాత ఈ యాదృచ్ఛికం జరగబోతుంది. మీనరాశి వారు శని సంచారం వలన చాలా ప్రయోజనం పొందుతారు. ఈ సమయంలో వీరి పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. జీవితం కొత్త దశను పొందుతారు. ఉద్యోగం, వ్యాపారాన్ని మార్చుకోవాలన్న వారికి ఈ సమయం చాలా మంచి సమయం. అపార ప్రయోజనం పొందుతారు. ఇది మాత్రమే కాదు, జీవితంలో ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. పునాది కూడా బలంగా ఉండబోతుంది. దీనితో పాటు సమాజంలో మీనరాశి వారి గౌరవం పెరుగుతుంది. కాబట్టి ఈ మూడు రాశుల వారికి జూలై నెలలో అదృష్టం రాబోతుంది. అంటే మీకు బంగారం లాంటి అదృష్టం అని ప్రకాశించబోతుందని చెప్పవచ్చు. ఇందులో మీరు ఆశ ఉంటే మీకు hats off. Thank you for watching.